కూటమి ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం వద్ద గల పరమేశ్వరి పార్క్ సెంటర్లో జనసేన పార్టీ ఎనభై ఒకటవ డివిజన్ ఇన్ఛార్జ్ విల్లూరి హరి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొని మజ్జిగ వితరణ చేశారు ఈ సందర్భంగా విల్లూరి హరి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటం రాష్ట ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రాష్ట మంత్రిగా కొనిదెల పవన్ కళ్యాణ్ అనకాపల్లి శాసనం సభ్యులు కొనతాల రామకృష్ణ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించడం ఎంతో శుభ పరిణామమని రానున్న రోజుల్లో రాష్ట్రం చల్లగా సుభిక్షంగా టీడీపీ జనసేన బీజేపీ పార్టీల కూటమి ప్రభుత్వం పాలన నిలుస్తుందన్నారు ఈ కార్యక్రమంలో పొలిమేర నాయుడు పొలిమేర హనుమంతు పొలమర శెట్టి చందు పెంటకోట శివరాం పెంటకోట కిరణ్ పొలిమేర దడేల్ కొనతాల శ్రీనివాసరావు దొడ్డి జగదీష్ చదరం వెంకట్రావు కర్రీ కళ్యాణ్ మల్ల గణేష్ విల్లు సత్యబాబు బుద్ధ విశ్వనాథం బుద్ధ బుద్ధ నాయుడు తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మా జనసేన అధినేత మొదటిసారిగా ఎవరైతే అన్నారో కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవలేనన్న ఛాలెంజ్ చేసిన ప్రతి మంత్రిని కూడా భారీ మెజార్టీతో ఓడించి రాష్ట్రంలోనే డెబ్బై వేల మెజార్టీతో రాష్ట్ర మంత్రి ప్రమాణ స్వీకారం చేస్తున్న కొన్నిదల పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మరి అనకాపల్లి చరిత్రలో కనీ విని అనే రీతిలో అరవై ఐదు వేలు పైచీలకు మెజార్టీతో ఇవాళ ప్రమాణ శాసన చూపించగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మన కొంతళ్ళ రామకృష్ణ గారికి ఈ వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా జనసేన పార్టీ తరఫున అధ్యక్షుడిగా జీపీఎంసీ ఎనభై ఒకటి డివిజన్ అధ్యక్షుడిగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది అందరు కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సువర్ణాధ్యాయం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సమయంలో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ గవర్నమెంట్ ఈవేళ పాపం అవుతుంది అవసరంగా చూసినటువంటి అందరికీ కూడా చూపించేలా ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒకటి కూడా సాధించి నూటికి నూరు శాతం కూడా విజేతగా నిలిచారు ఈరోజు ఈ సంబరాలు జరుపుకుంటున్నాం ఇక ముఖ్యంగా అయితే ఈ ఎనభై ఒకటో వార్డులో మా హరి గురించి చెప్పుకోవాలి హరి గత ఎలక్షన్లో కార్పొరేటర్గా పోటీ చేశాడు అసలు అనకాపల్లిలో జనసేన పుట్టుకలో హరి కూడా ముఖ్య పాత్ర పోషించాడు ఈరోజు కూడా ఆర్పాటాలకి హంగులకి పోకుండా ఒక నిత్య కృషి వరుడిగా జనసేన పార్టీ కోసం నిత్యం కష్టపడుతూ కష్టపడుతూ ఈరోజు జనసేన పార్టీ విజయంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మా ఎనభై ఒకటి వార్డు ఇన్ఛార్జి దానికి సంబంధించి అంటే కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా